హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఎక్కువగా చిన్నపిల్లలకి లెహంగాస్ వచ్చినప్పుడు మనకి పైన క్రాప్ టాప్స్ అనేది కుట్టమంటారు కదా. అలాంటప్పుడు మనము ఇలా వర్క్ బ్లౌజ్ వచ్చిన హైట్ ఎలా తీసుకోవాలి, అలానే నెక్ విడ్త్ షోల్డర్ ఎలా పెట్టుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది కొత్త వరకు కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది కదా. మనం ఎప్పుడు కూడా కిందన ఫోల్డింగ్ కోసం వన్ ఇంచ్ అనేది తీసుకోవాలి. అక్కడ వర్క్ ఎంత వచ్చిందో దాన్ని బట్టి హైట్ తీసుకొని ఖర్చులు యాడ్ చేసుకోండి. అయితే షోల్డర్లో సగాన్ని తీసుకున్నాను, ఎందుకంటే ఇక్కడ బోట్ నెక్ పెడుతున్నాను కాబట్టి. అలానే చంక డౌన్ కోసం కూడా అదే సగాన్ని పెట్టుకోవాలి. అయితే ఇక్కడ మనం చెస్ట్ లూజ్లో నాలుగో భాగాన్ని తీసుకుంటాం. బోట్ నెక్ ఎప్పుడు కూడా చిన్న సైజ్ అయినా పెద్ద సైజ్ అయినా మన వైపుకు హాఫ్ ఇంచ్ అనేది ఇలా పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా కరువు తీసుకుంటాం. అయితే ఇక్కడ బాడీ మెజర్మెంట్ తీసుకున్నాను కాబట్టి లూజింగ్ కోసం ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ అనేది బాడీ పైన తీసుకుంటే యాడ్ చేసుకోవాలి. అదే మీరు ఆది డ్రెస్ నుంచి తీసుకుంటే ఎంత ఉంటే అంతే నాలుగో భాగం పెట్టుకోండి. చంక వైపు ఇలాగ హాఫ్ ఇంచ్ డౌన్ పెట్టుకుని షోల్డర్ దగ్గర చెస్ట్ లూజ్కి చంక రౌండ్ అనేది మ్యాచ్ అయిందా లేదా చెక్ చేసుకోవాలి. లేదు అంటే ఇలా పైకి కిందకి అనేది జరుపుకోవాలండి. ఎప్పుడు కూడా చెస్ట్ లూజ్కి చంక రౌండ్ మ్యాచ్ అయ్యే వరకు కూడా మనం చెక్ చేసుకోవాలి. ఇక్కడైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. పైకి జరుపుకున్నాను ఒక హాఫ్ ఇంచ్ అనేది. ఇలా ఎలా తీసుకోవాలి ఏంటి అనేది ఫుల్ వీడియో అనేది మన ఛానల్లో ఉంటుంది. వీడియో కిందనే ఫుల్ వీడియో కూడా ఇస్తాను, కావాలి అన్న వాళ్ళు చెక్ చేయండి. ఇది వచ్చేసి మనకి నైన్ నుంచి లెవెన్ ఇయర్స్ పిల్లల వరకు సరిపోతుంది. ఇక్కడ వర్క్ ఎంత వచ్చిందో నెక్ విడ్త్ ఇక్కడ అంతే తీసుకోవాలి. మనం వచ్చిన వర్క్ని బట్టి కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ బోట్ నెక్ పెడుతున్నాం కాబట్టి త్రీ ఇంచెస్ తీసుకొని ఇలా డ్రా చేసుకోండి. ఇక్కడ హోల్ కోసం మనము ఫోర్ అండ్ హాఫ్ కానీ ఫోర్ ఇంచెస్ కానీ తీసుకుంటే సరిపోతుంది, చిన్నపిల్లలు కాబట్టి. మనం ఎప్పుడు కూడా బ్రాడ్ ఎక్కువ అవ్వకూడదంటే ఈ సైజు పిల్లలకి టూ ఇంచెస్ సరిపోతుంది. ఇలా బాక్స్ తీసుకుని మనకి ఇక్కడ ఏ షేప్ కావాలన్నా కూడా డ్రా చేసుకోవచ్చు. మీరు థ్రెడ్స్ పెట్టుకోవాలన్నా బటన్ పెట్టుకోవాలన్నా కూడా సేమ్ ఇదే ప్రాసెస్. ఫ్రంట్ పార్ట్ కోసం కూడా ఫోల్డింగ్ వైపు పెట్టేసుకుని సేమ్ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్కింగ్ చేసుకుని లోత్ అనేది తీసుకోండి ఒక హాఫ్ ఇంచ్. అయితే ఇక్కడ ఫ్రంట్ నెక్ ఎలా వచ్చింది, డీప్ అనేది నెక్ విడ్త్ కరెక్ట్గా పెట్టామా లేదా అనేది మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని ఇక్కడ దాన్ని బట్టి డీప్ పెట్టుకోవాలి. అర్థమైంది కదా. ఫ్రంట్ ఎప్పుడు కూడా మనకి డీప్ ఇచ్చినప్పుడు బ్యాక్ ఇలా బోట్ నెక్ పెట్టుకొని మనకు నచ్చిన మోడల్ అనేది కూడా డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ మీరు ప్రిన్సెస్ కటింగ్లా కూడా పెట్టుకోవాలన్నా జస్ట్ ఇలా పెట్టుకోవచ్చు, చిన్నపిల్లలే కాబట్టి. ఇలా అన్ని కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఫుల్ వీడియోలో చెప్పాను. ఈ వీడియో కిందనే ఇస్తాను, కావాలి అన్న వాళ్ళు చెక్ చేయండి. ఎందుకంటే ఏ సైజ్ వాళ్ళకి ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది కొత్త వారికి కన్ఫ్యూజ్గా ఉంటుంది. ఇక్కడ మనం నెట్ క్లాత్ అనేది హ్యాండ్స్ వేస్తున్నాము. స్టిచ్చింగ్ కూడా ఈజీగా ఎలా చేసుకోవాలి, అలానే ట్రాన్స్పరెంట్ క్లాత్ వచ్చినప్పుడు మనకి హ్యాండ్స్ అనేది ఎలా నెట్ పెట్టినప్పుడు షోల్డర్ దగ్గర చంక దగ్గర అంతా కూడా దారాలు రాకుండా ఎలా స్టిచ్ చేసుకోవాలో మొత్తం కూడా ఫుల్ వీడియో కింద ఇస్తాను, చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.